హలో వివర్స్, నేను మీ Ashok Goud, Ashoka technical Masti Telugu YouTube channel. మీ దోమల బ్యాట్లో బ్యాటరీ తొందర తొందరగా దిగిపోతే మార్చుకునే విధానం గురించి ఈ వీడియో. ఫస్ట్ మనం బ్యాటరీ ఎంతసేపు ఉంటుంది చూసుకునాలే. తొందరగా ఐదు పది నిమిషాల లోపలనే దిగిపోతుంది అంటే ఖచ్చితంగా బ్యాటరీ మార్చుకోవాల్సి వస్తుంది. దీన్ని చెక్ చేసుకునే విధానం అంటే ఛార్జింగ్కి పెట్టి రెడ్ బటన్ వచ్చేటట్ల మస్కిటో బ్యాట్ ఆన్ చేసి చూస్తే పని చేసి పక్కకు తీసినాక మళ్ళీ పని చేయడం లేదంటే బ్యాటరీ పోయిందని లెక్క. అప్పుడు మనం ఏం చేయాలి అంటే ఈ విధంగా సిక్స్ ఎంఎం స్క్రూ డ్రైవర్ తీసుకొని ఫోర్ వోల్టేజ్ యాసిడ్ బ్యాటరీలు నలభై యాభై రూపాయలకు దుకాణంలో దొరుకుతాయి. దీన్ని తెచ్చుకొని ఇప్పుడు ఈ దోమల బ్యాట్ను కొన్నిటికి ఐదు స్క్రూలు వస్తాయి, కొన్నిటికి ఆరు స్క్రూలు వస్తాయి. ఈ సిక్స్ ఎంఎం స్టార్ స్క్రూ డ్రైవరే దీనికి పనిచేస్తుంది. టెస్టర్ తోటి ఇప్పాలంటే కొద్దిగా ఇబ్బంది పెడుతుంది, దీంతో ఈజీగా ఇప్పొచ్చు. టూ ఇన్ వన్ స్క్రూ డ్రైవర్లు ఉంటాయి, minus screw driver, plus screw driver అని స్టార్ కానీ ఫ్లాట్ కానీ వీటితోటి మాత్రమే దీన్ని ఇప్పడానికి వస్తుంది. ఈ దానిలను ఇట్లా ఐదు స్క్రూలు ఇచ్చేసి దీనిపైన ఉన్న కవర్ తీసి పక్కకు పెట్టుకోండి నిదానంగా. దీని బటన్ది ప్రెస్ బటన్ది నాబ్ కూడా తీసి దీన్ని కూడా పక్కకు పెట్టుకునాలి. ఈ మొత్తం ఐదు స్క్రూలు ఉన్నాయి చూడండి. ఇవి ఐదు స్క్రూలు పక్కకు పడిపోకుండా భద్రంగా తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇది పెట్టుకోవడం అలాగే నాబ్ కూడా పడిపోకుండా పెట్టుకుంటే మీకు ఇబ్బంది కలగకుండా ఉంటుంది. తర్వాత బ్యాటరీని తీసి, బ్యాటరీ కొన్ని ఉబ్బి ఉంటాయి, కొన్ని ఏమో చూడడానికి బా బాగానే ఉంటాయి, కానీ బ్యాటరీలు మ్యాక్సిమం ఛార్జింగ్ లోపల యాసిడ్ అయిపోయి ఉంటుంది, డ్రై అయి ఉంటుంది. కాబట్టి బ్యాటరీలు నిలబడవు. నిలబడనప్పుడు కొత్త బ్యాటరీ తీసుకొని ఆ బ్యాటరీని ఇంతకుముందు నేను చెప్పినట్లు ఫోర్ వోల్టేజ్ బ్యాటరీని మంచిగా ఈ ఆక్సా బ్లేడ్ తీసుకొని దాని సైడ్లకు రెండు పిన్నులు, ప్లస్ పిన్ను మైనస్ పిన్ను రెండు పిన్నులు వస్తాయి, సీసంవి లెడ్వి. ఇగో దీన్ని ఇట్లా మంచిగా దానిపైన ఉన్న మైల మొత్తం పోయే వరకు గీరాలి. ఈ గీరేటప్పుడు ఒక జాగ్రత్త ఏంటంటే ఈ మైనస్ ప్లస్ పిన్నులు రెండు ఒక తన టచ్ కాకుండా చూసుకోవాలి. ఒకవేళ టచ్ అయినా అంటే బ్యాటరీ డిశ్చార్జ్ అయిపోతుంది, అంటే మైనస్ అయిపోతుంది, లో లోపల ఉన్న ఛార్జింగ్ అంతా దిగిపోతుంది. అది దిగిపోతే మళ్ళీ బ్యాటరీ చాలా రోజులు సర్వీస్ చేయదు. కాబట్టి కంపెనీకి వెళ్ళి నింపిన బ్యాటరీని అట్లే ఉండగానిచ్చి మళ్ళీ రెండు మూడు గంటలు దానికి ఫుల్ ఛార్జింగ్ ఇస్తే చాలా రోజులు వస్తుంది. ఈ బ్యాటరీలో ఎట్లా అంటే డైలీ హాఫ్ అన్ అవర్ అన్న ఛార్జింగ్ పెట్టాలి యాసిడ్ బ్యాటరీలు అయినందుకు. ఒక రెండు మూడు రోజులు పెట్టకుండా ఉన్నామంటే ఇవి దిగిపోతాయి. దిగిపోయినాయి అంటే ఛార్జింగ్ దిగిపోయి తొందరగా బ్యాటరీ ఖరాబ్ అవుతుంది. ఇంకోటి అట్లే పెట్టి రెండు రోజులు మూడు రోజులు గంటలు గంటలు ఏడు ఎనిమిది గంటలు అట్లా పెడితే కూడా బ్యాటరీ ఓవర్ ఛార్జింగ్ అయ్యి మొత్తం బ్యాటరీ ఉబ్బిపోయి బ్యాటరీలో ఉన్న నీళ్ళు మొత్తం డ్రై అయిపోయి మొత్తం బ్యాటరీ ఖండమై ఖరాబ్ అయిపోతుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే బ్యాటరీని వాడే విధానం ఆరు నెలల నుంచి సంవత్సరం కూడా ఒక్కొక్క బ్యాటరీ వస్తుంది. ఈ బ్యాటరీని మాత్రం ఖచ్చితంగా రోజు ఛార్జింగ్ పెట్టాలి. ఒకవేళ ఒక రోజు మర్చిపోతే రెండో రోజన్నా half an hour one hour ఖచ్చితంగా పెట్టి తీస్తుండాలి. తీస్తే రెగ్యులర్ ఇది పని చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు ఇగో ఇట్లా ఫస్ట్ పేస్ట్ రుద్దుకొని తర్వాత దీనికి మంచిగా లెడ్ రెండు పిన్నులకు నిండుగా దాపుకోవాలి. ఎందుకంటే దీని మీద ఛార్జింగ్ పవర్ ఉండడం వల్ల ఇది పిన్నులు ఛార్జింగ్ అయ్యేటప్పుడు ఊడిపోతాయి అన్నట్లు. ఊడిపోకుండా మంచిగా లెడ్ బాగా తాపిచ్చి దీన్ని ఫుల్ పేస్ట్ పెట్టి ఫుల్ సాల్డరింగ్ చేసుకునాలి. చేసుకున్నాక ప్లస్కు ఎర్ర వైరు, అలాగే మైనస్కు నల్ల వైరు గుర్తుంటుకునేదానికి ఆ విధంగా పెట్టుకొని వైర్లను కట్ చేసుకొని అతుక్కునాలి. ఇట్లా అతుక్కున్న తర్వాత బ్యాటరీని ఒకటేంటంటే బ్యాటరీకి ఇచ్చే వైర్ మాత్రం కొద్దిగా ఎక్కువ ఉండేటట్లు చూసుకోవాలి. అర్ధ ఫీట్ వరకు ఆరు అంగుళాలు లేదా ఐదు అంగుళాలు ఉండేటట్లు చూసుకోవాలి. అట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే బ్యాటరీని ఉల్టా సీదా అనేది ఉంటుంది అన్నట్లు. ఆ తలక్రిందులుగా కూర్చుని పెడితే ఉన్న యాసిడ్ మొత్తము కిందికి వెళ్ళిపోతుంది ఛార్జింగ్ అయ్యేటప్పుడు. అప్పుడు బ్యాటరీ మనకు ఒక వారం పది దినాలకే బ్యాటరీ పని చేయకుండా అవుతుంది, మొన్ననే వేయించినామంటారు. కాబట్టి బ్యాటరీని తలకిందులు కాకుండా పైకి దాని టాప్ వచ్చేటట్లు చూసి వేసేది ఉంటుంది. అందరు వేస్తారు బ్యాటరీని మార్చుకోవడం అంటే బ్యాటరీని మార్చడం కాదు, బ్యాటరీని మార్చేటప్పుడు తలకిందులు ఉందే లేకుంటే పైకి ఉందే చూసి దీన్ని మార్చుకునే వేసేది ఉంటుంది. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకోండి. ASHOKA TECHNICAL MASTHI. ఇంకా రకరకాలైన వీడియోలు అన్నీ మీరు కోరితే దేని మీద వీడియో చేయమంటే దాని మీద కూడా చేస్తాను నేను వీడియోలు. నా ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకోండి. ఈ విధంగా లెడ్డును మంచిగా వైర్లకు కూడా పేస్ట్లో అద్ది మంచిగా లెడ్డును తాపుకోవాలి. ఎందుకంటే సాల్డరింగ్ సరిగా కాలేదనుకోండి బ్యాటరీ వైర్లు ఊడిపోతాయి, ఊడిపోయి బ్యాటరీ మళ్ళీ పని చేయకుండా మళ్ళీ వస్తుంది. కాబట్టి నిండుగా లెడ్ ఉండేటట్లు బాగా లెడ్డును పట్టించాలి. పట్టించినాక బ్యాటరీ వైరు మైనస్కు మైనస్, ప్లస్కు ప్లస్, పోలారిటీ అంటారు ఈ ఎలక్ట్రానిక్ భాషలో. పోలారిటీ అంటే మైనస్ ప్లస్, ప్లస్కు మైనస్ ఇస్తే బ్యాటరీ ఫెయిల్ అయిపోతుంది, లేదంటే సర్క్యూట్ అన్న ఫెయిల్ అయిపోతుంది. కాబట్టి పోలారిటీ కంపల్సరీ పాటించాలి. ప్లస్కు ప్లస్ వేయాలి, మైనస్కు మైనస్ వేయాలి. ఇక్కడ ప్లస్ మైనస్ అని బ్యాటరీ మీద సింబల్ ఉంటుంది ఇక్కడ చూడండి. ఈ సింబల్లో రెడ్ వైరు కంపల్సరీ ప్లస్కే ఇవ్వాలి, అలాగే మైనస్కు నల్ల వైరు లేదా గ్రీన్ తెల్లది ఏదైనా ఇచ్చినా ఏం కాదు, కానీ రెడ్ వైర్ మాత్రం కంపల్సరీ ప్లస్ పాజిటివ్ వైర్కు ఇవ్వవలసి ఉంటుంది.
ఈ విధంగా ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత దీన్ని బోర్డులో కూడా మనకు ప్లస్ సింబల్ మైనస్ సింబల్ అని ఉంటాయి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఆ విధంగా ప్లస్ సింబల్కు ప్లస్, మైనస్ సింబల్కు మైనస్ ఇవ్వాలి. ఇది ఉల్టా ఇచ్చినామనుకోండి బ్యాటరీ అయినా ఉబ్బిపోతుంది, ఫెయిల్ ఫెయిల్ అయిపోతుంది. లేదంటే సర్క్యూట్ బోర్డులో ట్రాన్సిస్టర్ కానీ మిగతా కాంపోనెంట్లు కానీ బర్న్ అయిపోతాయి. మనకు తెలియకుండానే ఇంటర్నల్ షార్ట్ అని అవుతాయి. ఆ విధంగా అయితే మళ్ళీ పని చేయకుండా అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా పోలారిటీ అనేది గుర్తుంచుకొని వైర్లను అతికిచ్చేది ఉంటుంది. ఈ తల క్రిందులు కూడా ఉండకూడదు బ్యాటరీ. అలాగే బ్యాటరీ వేసిన తర్వాత కంపల్సరీ రెండు నుంచి మూడు గంటల సేపు ఫుల్ ఛార్జింగ్కి పెట్టాలి. ఇది కంపెనీ నుంచి కొద్దిగా టెస్టింగ్ ఛార్జింగ్ మాత్రం పెట్టుకొని వస్తాయి కాబట్టి ఫుల్ ఛార్జింగ్ ఉండవు. బ్యాటరీ వేసేటప్పుడే మల్టీమీటర్ మీద ఎంత వోల్టేజ్ ఉందనేది చెక్ చేసుకొని వేయాలి. ఇది పాత బ్యాటరీ వైర్లు చిన్నగా ఉండయి, తలక్రిందులుగా ఫిట్ చేసింది దీన్ని. కాబట్టి దీన్ని రిమూవ్ చేసేస్తున్నా. ఇప్పుడు కొత్త బ్యాటరీ నేను కూర్చుని పెట్టేదానికి ఇక్కడ చూడండి, నేను చూపించే దగ్గర ప్లస్ మైనస్ సింబల్ ఉన్నాయి. ఇది డీసీకి మాత్రమే, ఇది డీసీ వోల్టేజ్ కాబట్టి డీసీకి మాత్రమే ప్లస్ మైనస్ వస్తుంది. ఏసీకి ఆల్టర్నేటివ్ కరెంట్ అంటారు, దానికి ప్లస్ మైనస్ అనేది సింబల్ ఉండదు. ఏ వైర్ ఎక్కడైనా ఇచ్చుకోవచ్చు. దీనికి మాత్రం కంపల్సరీ పోలారిటీ పాటించాలి. కాబట్టి ప్లస్ దగ్గర ప్లస్ వైర్ను, మైనస్ దగ్గర మైనస్ వైర్ని అతకాలి. ఏదో తీసుకుపోయి మేము ఇంటికాడ వేసుకుంటాం కదా అనుకుంటే ఇవి పాటించి నేను చెప్పినట్లు చేస్తేనే మీకు సక్సెస్ అవుతుంది. కాబట్టి నేను చెప్పే సూచనలు ఖచ్చితంగా పాటించండి. మీరు కొత్తలో నేర్చుకునేటోళ్ళు కానీ ఇంట్లో చేసుకునేటోళ్ళు కానీ ఎవరైనా కానీ గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఇవి. తలక్రిందులుగా ఫిట్ చేయకూడదు. అలాగే ప్లస్కు ప్లస్ మైనస్కు మైనస్ అతికించాలి. అలాగే లోపల బ్యాటరీ ఊడి గలగల గలగల అనకుండా డబల్ టేప్ ఉంటుంది. ఇట్లా డబల్ టేప్ తెచ్చుకొని దీన్ని బ్యాటరీకి అతికిచ్చి పెడితే అదేమవుతుందంటే లోపల రెండు వైపులా అతుక్కొని ఇది గలగల ఊగులైనట్లు కూడా సౌండ్ రాకుండా ఉంటుంది. కాబట్టి నేను చెప్పే టిప్స్ ఖచ్చితంగా పాటించండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు రకరకాలైన వీడియోలు కంపల్సరీ వస్తుంటాయి. ఇది ఇది తలక్రిందులు అంటే ఇట్లా ఈ విధంగా ఫిట్ చేసినామంటే ఉన్న యాసిడ్ మొత్తం కిందికి వెళ్ళి లీక్ అయ్యి వెళ్ళిపోతుంది. అప్పుడు బ్యాటరీ సర్వీస్ అనేది రాదన్నట్లు. కాబట్టి బ్యాటరీని ఎప్పుడైనా పైకి మలిపి ఫిట్ చేయాలి. ఫిట్ చేస్తే మనం ఛార్జింగ్కి పెట్టినప్పుడు అది పై భాగానికి దాని తల ఉంటుంది కాబట్టి లీక్ కావడానికి ఛాన్స్ ఉండదు, చాలా రోజులు వస్తుంది. ఆ తర్వాత ఇట్లా బ్యాట్ను ఈ విధంగా ఫిట్ చేసుకునాలి. ఫిట్ చేసుకొని నాబు అలాగే ఎర్ర లైటు, పచ్చ లైట్ ఇండికేటర్లు సరిగ్గా వచ్చినాయా లేదో చూసుకొని దీన్ని ఫిట్ చేసేది ఉంటుంది. ఈ విధంగా ఫిట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను మీకు చెక్ చేసి చూపిస్తాను చూడండి. ఇగో ఇది ఎర్ర లైటు, ఇది మంచిగా కనిపించేటట్లు. ఒక్కొక్కసారి ఫిట్ చేసేటప్పుడు లోనికి వెళ్ళిపోతాయి అన్నట్లు, అట్లా కాకుండా ఫిట్ చేయాలి. తర్వాత ఈ బ్యా బ్యాట్ యొక్క జాలి మొత్తం గోల్గా రెండు వైపులా చెక్ చేసుకునాలి, కాంటాక్ట్ అయినవా ఏమనేది. జాలి టు జాలి రెండు కాంటాక్ట్ కలిసినాయి అంటే మనకు స్పార్క్ రాదు. లోపల పిఎఫ్ కానీ ట్రాన్స్ఫర్ కానీ ఆపోజిట్ డైరెక్షన్లో కరెంట్ పోవడం వల్ల అవి ఎగిరిపోతాయి. కాబట్టి ఈ జాలీలు మాత్రం ఒకదానికి కాకుండా చూసుకోవాలి. పిల్లలు గిల్లలు కొట్టినప్పుడు గోడలకు అక్కడిక్కడ తగిలి ఇరిగిపోతాయి అన్నట్లు. ఇది ఈ విధంగా స్పార్క్ చెక్ చేసుకొని చూసుకోవచ్చు, పటాన్ని బాగా వస్తుంది. ఇది మన యొక్క వీడియో. కాబట్టి ఈ బ్యాటరీ మార్చే విధానం గురించి ఈరోజు నేను వీడియో చేస్తున్నా. Okay my friends.